హల్లెలూయా. కాల్పు అగ్ని, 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 పరిశుద్ధాత్మ అగ్ని ఆ ఛాతిలో, కడుపులో, ఆ ఊపిరితిత్తుల్లో, గుండె ప్రేగులు కార్యంలోంచి I release in the name of Jesus. Fill the Holy Spirit power. యేసు నామములో పట్టుకున్నామా? యేసు నామములో చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, హల్లెలూయా. లేపండి, హల్లెలూయా. స్తోత్రం. Thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah. పట్టుకో. ఫారి బాబా రాధా. చప్పట్లు చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ నామము కంటాం. ఫారి బాబా రాధా. హల్లెలూయా. Thank you Jesus. చప్పట్లు కొట్టండి గట్టిగా. లేచి నిలబడండి. హల్లెలూయా. గొప్ప అభిషేకం.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం,
హల్లెలూయా. Thank you Jesus. Hallelujah. స్తుతి, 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 స్తుతి.
నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా.
హల్లెలూయా. లేవా, లేవా, లేవా. రీ బాబా. The fire. చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసు రక్తమే జయం. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. లేపండి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. గొప్ప అభిషేకాన్ని మనం చూడబోతున్నాం. గొప్ప అభిషేకం యేసు నామములో. ఆమేన్, ఆమేన్. స్తుతి. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you. చూడు, the fire Baba rather fire. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah. శక్తి చేత కానిది, బలముతో కానిది, నా ఆత్మ ద్వారా ఈ కార్యం చేస్తా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మొన్న ఇక్కడికి వచ్చి పోయినప్పటి నుంచి అసలు టాబ్లెట్లే వాడట్లేదు. అంతకుముందు టాబ్లెట్లు వేసుకొని అసలు పని కూడా చేసేదాన్ని కాదు పొద్దుగాల. మొన్న శనివారం నుంచి అసలు టాబ్లెట్లే వాడట్లేదు, చాలా వరకు రిలీఫ్ వచ్చిందని.
ఏ ఏ ఊరమ్మ మీది?
మాది మహబూబ్నగర్ లోన్ పడితే గారు
ఎక్కడ హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
వనపర్తిలోనే టెస్టులు చేయించుకున్నాము. అయితే హాస్పిటల్ అంటే చాలా రోజులు అయ్యగారు చూపించుకొని ఊపిరితిత్తులో హోల్ పడ్డది అని అన్నారు.
ఏ హాస్పిటల్ అది? వనపర్తిలో.
అని మందులతోనే తగ్గిపోతుందని మందులు ఇస్తూనే ఉన్నారు.
ఊపిరితిత్తులో హోలు పడిందండి ఈవిడికి.
మందులు వాడితేనే పనిచేసేదాన్ని.
అసలు పోయిన వారం వచ్చినప్పుడైతే శక్తి లేదు ఒంట్లో కదమ్మా అసలు.
అసలు నువ్వు బ్రతకదనే చెప్పిన అయ్యగారు.
అందరూ చనిపోయారు. నేను కూడా చెప్పాను బతకవని. మీ ఆయన వచ్చాడు ఎక్కడ?
నువ్వు నీవే రాలేదు అయ్యగారు. అక్కడ మా ఆయనకు రానికి రాదు అక్కడ.
అది వాచ్మెన్ ఉన్నాడు కదా. నేను కూడా చెప్పాను, ఈమెను చూసినప్పుడు ఏమీ లేదు, చనిపోద్ది అబ్బాయి మీ భార్య అని చెప్పాను. అప్పుడు ఆదివారం వచ్చి ప్రార్థన చేయించుకున్నాక ఎన్నో శక్తులు ఈ బిడ్డని వదిలేసి వెళ్ళిపోయింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. నీకు ఇక్కడ గ్యాస్ పట్టేసిందమ్మా, గ్యాస్ ఉంది.
గ్యాస్ బాగా నొప్పి వస్తుంది అయ్యగారు, ఇక్కడ దగ్గు బాగా వస్తుంది, దగ్గు దగ్గు ఆయాసం.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు రిలీఫ్ వచ్చేసింది చూసుకో. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక్కడ పట్టేసింది గ్యాస్, ఇప్పుడే రిలీఫ్ అయిపోయింది.
అయ్యా
డాక్టర్లు ఎప్పుడు చెప్పారు ఎంతకాలంగా నీకు అసలు బా
ఎనిమిది నెలలకు ఎక్కువ అయిపోతుంది అయ్యగారు, ఎనిమిది నెలలకు ఎక్కువ అయిపోతుంది.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు ఇద్దరు పిల్లలు అయ్యగారు.
ఈ అంటే నీకు హోల్ ఎక్కడన్నారు?
అయితే ఊపిరితిత్తులో
ఊపిరితిత్తులు హోల్ పడిపోయి ఆయాసం వచ్చేసేదా?
ఆయాసం, దగ్గు అసలు అన్న ఆహా లేదు అయ్యగారు.
భోజనం తినేదాని అసలు?
ఇక్కడికి వచ్చాక మొన్న నుంచి కొంచెం తింటున్నాం.
అసలు ఎంత వీక్ ఉందంటే అమ్మాయి అంత వీక్ ఉంది. నేను కూడా చెప్పేస్తాను ఈమె చనిపోతా.
ఇక్కడికి వచ్చే ముందు కూడా నేను అసలు బ్రతకనేమో చనిపోతానేమో అనుకున్నా. మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది, అయ్యగారి దగ్గర కోమా బ్రతుకుతావు.
ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు కదా, చిన్న వయసే కదా పాపం. ఆ పిల్లల్ని చూసుకుని భర్తను చూసుకుని డాక్టర్లు చెప్తున్నారు నువ్వు చనిపోతావని. అలాంటి సమయంలో తట్టుకోగలమా చెప్పండి? తట్టుకోగలమా చెప్పండి? అంత బాధ. నిన్న నీ సాక్ష్యం చెప్పు, అందరికీ మేలు జరగాలమ్మా. మరి రిపోర్ట్లు ఉన్నాయా? హోల్ పడిందంటే అదే ఊర్లో ఉన్నాయా?
లేవు అయ్యగారు, నాకు ఊర్లో ఉన్నాయి చాలా రోజులు.
ఈ హాస్పిటల్ పేరేంటమ్మా?
హాస్పిటల్ పేరేమో తెలియదు అయ్యగారు, చాలా రోజులు చూపించుకొని కూడా ఇక్కడనే చూపించుకొని మందులు వాడుతున్నాము.
హైదరాబాద్లోనా? మందులు రోజు వేసుకోవాలా?
రోజు మందులు వేసుకుంటేనే పని చేసేదాన్ని.
పని కూడా చేస్తావా?
అదే ఇంట్లో పని చేసుకోవాలన్నా కానీ శక్తి లేకపోయేది.
ఉండేది కాదే. ఆవిడెవరు? మీ ఆడబిడ్డ కదా?
వదినే
ఇటురా సిస్టర్, ఏడుస్తుంది పాపం ఆవిడ కూడా. కండ్లారా చూస్తారు. మీ వదిన వదిన ఏమవుతుంది?
ఆడపడుచు సార్.
ఆడపడుచా? అసలు ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి అసలు ఆమెను చూసినప్పుడు మీకు ఎట్లా ఉండేది?
ఎనిమిది ఎనిమిది నెలల నుంచి ప్రాబ్లము. ఆ ఊపిరితిత్తులో హోల్స్ అని చెప్పారు సార్. ఆ దగ్గు
ఇక అది పూడ్చేవాళ్ళు లేరు కదా.
దగ్గు ఆయాసము, అసలు ఎముకలకు జ్వరం పట్టింది అని చెప్పారు డాక్టర్లు.
శక్తి అయితే వచ్చిందా కదా. దేవుని చప్పట్లు కొట్టండి, స్తోత్రం చెప్పండి గట్టిగా, చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. Praise Lord. పోయిన వారం నేను చూసినప్పుడు నాకు కూడా జాల ఏమి లేదు,
లోపల మొత్తం శరీరం అంతా మంట మంట, ఎప్పుడు మంట మంట ఉన్న జ్వరం జ్వరం లోపల.
మంటలు మంటలు. ఈ వారం ఉందా జ్వరము మంటలు?
ఆహా లేదయ్య గారు,
చప్పట్లు కొట్టాలి మరోసారి గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలా. హల్లెలూయా.
నాకు ఇట్లా అవుతుందని మా వాళ్ళకి కూడా చెప్పేదాన్ని కాదు, ఇంకా నాలో నేనే అనుభవించేదాన్ని.
అనుభవించేది అంటే అమ్మ చూసిందా టీవీలో?
అమ్మ టీవీలో చూసి ఫోన్ చేసి చెప్పింది, చెప్తే ఇంక ఇక్కడికి వచ్చాం.
Praise Lord, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆయనకి స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి ఊపిరితిత్తులు హోల్ పడతామంటే అది తగ్గటం అనేది ఎంత కష్టమండి.
మరి యేసయ్య ఎంత అద్భుతం చేశాడు. ఇంటి అల్పాత ఏడుస్తుంది అంటండి ఈ బిడ్డను చూసి, బ్రతకదు అని. అమ్మ టీవీలో చూసి మరి అక్కడ పలానా సాటికి వెళ్ళమంటే భర్త భార్య వాళ్ళ ఆడబిడ్డ అక్కడికి వచ్చారు. అసలు పోయిన వారం ఎంత ప్రార్థన చేస్తున్నంటే అంత విడుదల దేవుడు ఇచ్చేసాడు. చప్పట్లు కొడదామా గట్టిగా? ఆమేన్, హల్లెలూయా. నిజంగా మన దేవునికి అసాధ్యమైనది ఏది ఉండదు. ఆమేన్, హల్లెలూయా. ఈ వారం అన్నం తిందే, మందులు వేసుకుంటలేదు, ధైర్యం వచ్చేసిందట. వచ్చిందా ఇంకా లేదా? నీ పేరు చెప్పు.
వచ్చింది అయ్యగారు.
నీ పేరు?
సుజాత.
సుజాత. ధైర్యం వచ్చేసింది. ఎక్కడ పని చేస్తున్నారు ఇప్పుడు?
మేము అక్కడ వాచ్మెన్ ఉంటాం నిజాంపేటలో.
నిజాంపేటలో ఉంటాం నిజాంపేటలో ఉంటాం సార్.
నిజాంపేట. హల్లెలూయా. ఇలాంటి కార్యాలు వింటున్నప్పుడు చూస్తున్నప్పుడు ఎంత ఆనందం కదా. తండ్రి చేసే ఈ అద్భుతాలను బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.